శనివారం నుంచి ఓ మోస్తారుగా ఆదివారం నుంచి తీవ్రంగా వర్షాలు పడితే ముఖ్యమంత్రి కనీసం శనివారం నాడో ఆదివారం నాడో ఒక రివ్యూ పెట్టినటువంటి పాపన పోలే. మేము ఎటువంటి ముఖ్యమంత్రి, ఎక్కడున్నాడు ఈ ముఖ్యమంత్రి అని చెప్పి మేము తెలుసుకునే ప్రయత్నం చేస్తే మాకు తెలిసింది ఏంటంటే కుటుంబంతో సహా ఆదివారం నాడు సరిపోదా శనివారం అని సినిమా చూసిండట ముఖ్యమంత్రి. ఆయన ఇంట్లో అంత తిరిగ్గున్నాడు. ఖమ్మంలో, వరంగల్లో, మహబూబాబాద్లో, సూర్యాపేటలో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాల వల్ల ఇప్పటికీ సుమారు 30 మంది చనిపోయినారు. ఈ రాష్ట్రానికి పెద్దగా ఉన్నటువంటి ప్రభుత్వాధినేత అయినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగస్టు 27 నాడే రాష్ట్రంలో వాతావరణ శాఖ ఒక అలర్ట్ ఇచ్చిన తర్వాత సమీక్ష సమావేశం పెట్టి ఎక్కడికక్కడ అన్ని రకాల బృందాలను పెట్టి జిల్లా యంత్రాంగాల్ని, రాష్ట్ర యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి హెలికాప్టర్లు అందుబాటులో పెట్టి, బోట్లను అందుబాటులో పెట్టి, నిత్యావసర వస్తువుల్ని, ఆహార పదార్థాలను, అన్నపానీయాలన్నింటినీ కూడా అందుబాటులో పెట్టి ఒక పెద్ద మనిషిలాగా బాధ్యత నిర్వర్తించాల్సినటువంటి ముఖ్యమంత్రి ఆదివారం నాడు కుటుంబంతో సహా సరిపోదా శనివారం అని సినిమా చూసుకుంటూ ఇంట్లో తిరిగి ఉన్నాడట. దాని ఫలితం ఏంది? ఒక యువ శాస్త్రవేత్త వాళ్ళ నాన్న వాళ్ళు చనిపోయినారు. తర్వాత చాలామంది 6 గంటలు 7 గంటలు ప్రభుత్వ సహాయం కోసం అర్థిస్తూ ప్రభుత్వ సహాయం అందక వాగులలో కొట్టుకుని పోయినారు. ఇంకా సిగ్గులేని మాట ఏంటంటే ఇదే ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉంటారు. ఒక మంత్రి ఏమంటాడు, ఆంధ్రకెళ్ళి హెలికాప్టర్ వస్తుందంటాడు. ఇంకొక మంత్రి ఏమంటాడు, ఇక ఆ దేవుడే దిక్కు, దేవుడే కాపాడాలి, హెలికాప్టర్ అందుబాటులో లేదంటాడు. గతంలో కూడా మా ప్రభుత్వం ఉన్నటువంటి సందర్భంలో బోరంచలో, భూపాలపల్లి జిల్లాలో ఇట్లనే కొంతమంది చిక్కుకొని పోతే ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా హెలికాప్టర్ పంపించి వాళ్ళని కాపాడారు. అంతేందుకు మా చెన్నూరులో గోదావరి నదిలో చెన్నూరు మండలం సోమన్పల్లి గ్రామం వాళ్ళు ఇద్దరు చిక్కుకొని పోతే నేను ముఖ్యమంత్రి గారికి ఫోన్ కాల్ చేసి విషయాన్ని వారికి చెప్తే గంట లోపల హెలికాప్టర్ పంపించి ఆ ఇద్దరు ప్రాణాలని కూడా ఆనాడు మా మంచిర్యాల జిల్లాలో మా చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలో కాపాడినాం. గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు వరదలు, వర్షాలు, విపత్తులు, ప్రకృతి వైపరీత్యాలు వస్తున్నాయంటే ముందుగానే ముఖ్యమంత్రి గారు సమీక్ష సమావేశం పెట్టి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అధికార యంత్రాంగాన్ని అందరిని కూడా అలర్ట్ చేసేది. ఇప్పుడు అటువంటి చొరవ లేదు. ప్రజల్ని మొత్తానికి గాలికి వదిలేసిర్రు. వాళ్ళ ధన మాన ప్రాణాల్ని పట్టించుకునే నాదులు లేడు. నిన్న ఇంకా నిస్సిగ్గుగా ముఖ్యమంత్రి ఏం మాట్లాడతాడు, 16 మందే చనిపోయారు అని చెప్పి మళ్ళా అబద్ధాలు చెప్తాడు. 30 మందికి పైగా ఇప్పటివరకు ఈ రాష్ట్రంలో చనిపోవడం జరిగింది. వెంటనే వాళ్ళందరికీ గతంలో మీరు డిమాండ్ చేసినట్టుగానే 25 లక్షల రూపాయల చొప్పున వాళ్ళకు ఆర్థిక సహాయాన్ని ఆ కుటుంబాలకు అందించాల్సిందిగా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఆయన మాట్లాడతాడు, కేసీఆర్ గారు రావాలి, కేటీఆర్ గారు రావాలి.
బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎటువేరు అని చెప్పి ఆయన మాట్లాడతారు. మరి బీఆర్ఎస్ పార్టీ నాయకుల ప్రతినిధి బృందం ప్రధాన ప్రతిపక్షంగా బాధ్యత తీసుకొని సహాయం చేద్దామని, అండగా ఉందామని మేమేమో క్షేత్రస్థాయికి పోతే మళ్ళీ ఇదే ముఖ్యమంత్రి పోలీసుల సాక్షిగా ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులతోని కర్రలు రాళ్లతోని మా వాళ్ళని చంపే ప్రయత్నాలు, దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఇంకోవైపు ఏమో ఈయననే రావాలంటాడు, ఇంకోవైపు క్షేత్రస్థాయికి మేము పోతేనేమో దాడులు చేపిస్తూ ఉన్నాడు. అంటే ఇందాక పెద్దలు చెప్పినట్టుగా ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టంలాగా మారుస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్క సందర్భంలో ఏదో ఒక అటెన్షన్ డైవర్షన్ కార్యక్రమం పెట్టుకోవడం ద్వారా రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజానీకాన్ని, రాష్ట్ర ప్రజల శ్రేయస్సును, రాష్ట్రం యొక్క పురోగతిని అతలాకుతలం చేస్తూ ఉన్నాడు, వెనుకకు తీసుకొని పోతూ ఉన్నాడు. ఇప్పటికే రాష్ట్రము ఎంతో ముందుకు పురోగమించాల్సినటువంటి రాష్ట్రము, ఈ రాష్ట్రం నుంచి పరిశ్రమలు ఒకదాని వెనుక ఒకటి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయి రాష్ట్ర అభివృద్ధి కుంటుపడతా ఉంది. దీన్ని ఒక బీహార్ లాగా, దీన్ని ఒక వెనుక పడేయబడ్డటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే కంకణం రేవంత్ రెడ్డి కట్టుకున్నాడేమో అని అనుమానాలు మాకు కూడా వస్తూ ఉన్నాయి.